Praise the lord. అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వాక్యములో, ఇస్సాకు ఆ దేశంలో ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడు అగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెలాస్తియు గొడ్లాస్తియు దాసులు గొప్ప జనసమూహం కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయ పడిరి. చూడండి, మనం ఈ 3 దినాలుగా కూడా దేవుని వాక్యాన్ని ప్రార్థన గురించి మనం చూస్తూ ఉన్నాం. అలాగే అబ్రహాముని దేవుడు ఎలా దీవించాడు, యాకోబుని దేవుడు ఎలా దీవించాడు మనం చూసాం. ఇప్పుడు ఇస్సాకుని ఎలా దీవించాడు, యాకోబుని ఎలా దీవించాడు. రెండవదిగా ఇస్సాకు గురించి మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇస్సాకు ఆ దేశం ముందున్న వాడే విత్తనం వేశాడట. ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందాడట. అలా పొందడానికి కారణం చెప్తూ యెహోవా అతన్ని ఆశీర్వదించాడు కనుక ఆ మనుషుడు గొప్పవాడు అయ్యాడు. అతడు మిక్కిలి గొప్పవాడు కొరకు కూడా క్రమం క్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. చూడండి, ఇస్సాకు జీవితంలో మనం ఏం చూస్తామంటే క్రమమైన ఆశీర్వాదం, స్టెప్ బై స్టెప్. దేవుడు ఎలా దీవిస్తాడు? ఇంతకుముందు కౌన్ బనేగా కరోడ్పతి అని ఒక ప్రోగ్రాం వచ్చింది. అంటే రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అయిపోయే అవకాశం అన్నమాట. సో ఈ లోక సంబంధమైన విషయాలు ఏం చూస్తాయంటే, అంటే లోక సంబంధమైన మనిషి కానీ లేకపోతే ప్రకృతి సంబంధమైన మనిషి కానీ ఎలాగ ఆలోచన చేస్తాడంటే, కౌన్ బనేగా కరోడ్పతి లాగా రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అయిపోవాలి. అది ఏదన్నా లాటరీ టికెట్ కొంటే కనుక దాని ద్వారా వచ్చేసేది ఏదో కలిసి వచ్చారు. కానీ దేవుని విధానం అది కాదు. అతడు వ్యవసాయం చేస్తూ ఆ దేశమందు నివాసం చేస్తూ విత్తనము వేసి కష్టపడి, రైతు ఎంత కష్టపడతాడో మనకు బాగా తెలుసు. విత్తనం వేసి నూరంతల ఫలం పొందాడని సింపుల్గా ఒక్క సెంటెన్స్లో ఉంది, కానీ దాని వెనకాల మామూలు శ్రమ కాదండి. అవును కదా, రైతు కష్టం కనుక ఎంత కష్టపడ్డాడు, ఎంత ప్రయాసపడ్డాడు. అదే దేవుడు ఏం చేసాడట, తన కష్టమును చూసి కష్టపడేవాడిని ఇష్టపడే దేవుడు అండి మన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో ఉంది, నీ చేతికి వచ్చి ఏ పైన అయినను శక్తి లోపం లేకుండా చెయ్యి. మనం చేస్తున్న పని నమ్మకంగా శక్తి లోపం లేకుండా పనిచేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ఇస్సాకు అలాగా విత్తనము వేసి నూరంతల ఫలం పొందాడట. కింద ఉంది, యెహోవా అతనిని ఆశీర్వదించడం ద్వారా అతడు గొప్పవాడయ్యాడు, మిక్కిలి గొప్పవాడయ్యే వరకు క్రమక్రమంగా దీవించబడ్డాడు. అంటే దేవుడు క్రమక్రమంగా దీవిస్తాడు, స్టెప్ బై స్టెప్ దీవిస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎంతగా దేవుడు దీవించాడంటే, మరి ఆ దేశంలో ఫిలిస్తీన్లు ఉన్నారట. ఆ ఫిలిస్తీన్లందరూ కూడా ఇస్సాకు ఆశీర్వాదం చూసి అసూయపడ్డారట. అంటే ఒక వ్యక్తి అసూయపడేంతగా దేవుడు దీవించాడు ఇస్సాకుని, అంత ఘనంగా దేవుడు దీవించాడు. అలా దేవుడు మనం దీవించాలంటే మనం చేయగలిగింది ఏంటంటే, ఇస్సాకు వలె మనం ఏం చేయాలా? కష్టపడాలి. ఏ విషయంలో అయినా కూడా ఇష్టపడితే కష్టపడతాం. నేను అంతే కదండి. చదువుతున్న బిడ్డలు ఉన్నారు, యవనస్తులు. అయ్యా, ఎవరైనా యవనస్తులు ఈ వాక్యం వింటున్నట్లయితే దయచేసి గమనించండి, మీరు కష్టపడి చదవకండి, ఇష్టపడి చదవండి. కష్టపడి చదవడంలో ఉపయోగం లేదు, ఇష్టపడి చదవండి, ఇష్టంగా చేయండి. ఏ పనైనా ఇష్టంగా చేస్తున్నప్పుడు చాలా బాగుంటుంది అది, అంతే కదా. చూడండి, ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉన్నారనుకో, ఉత్తరం రాసిందనుకో, ఏం చేస్తావు నువ్వు? చాలా ఇష్టంగా చదువుతావు కదా, అవును కదా. అలాగే ఏదైనా కూడా ఇష్టంతో చదవాలి. దేవుడు కూడా ఒక ప్రేమలేఖ రాశాడు. ఏంటిది? బైబిల్. చదువుతున్నావా? చదవట్లేదు మనం కదా, చదవాలి. దేవుడు ప్రేమతో రాశాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి అనుగ్రహించాడు. సో దేవుడు ఏం చేసినా ప్రేమతోనే చేశాడు. దేవుని ప్రేమ లేఖ బైబిల్ చదువుదాం. మీ గర్ల్ ఫ్రెండ్ రాసిన లెటర్ చదవకపోయినా నష్టమేం లేదు, కానీ దేవుడు రాసిన ప్రేమ లేఖ మాత్రం చదువు. రైట్. ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో మరి దీవించబడతాం. కనుక దేవుడు దీవించేవాడు, ఆశీర్వదించేవాడు. ప్రేమతో చేయాలి, ఇష్టంతో చేయాలి. కనుక మీరు చదువుతున్న చదువు ఇష్టంతో చేయండి. మీ తల్లిదండ్రులు ఎంతో ప్రయాసపడి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. వాళ్ళు మట్టి పిసుకుని, వాళ్ళేమో కష్టపడి పనిచేసి ఈరోజు మీరు మంచి భవిష్యత్తులో కాదు. కనుక ఇష్టపడి చేయండి, ఏం చేసినా ఇష్టపడి చదవండి, అప్పుడు దేవుడు ఫలం ఇస్తాడు. నమ్మకంగా చేసేవాడిని దేవుడు ఎప్పుడు కూడా దీవిస్తాడు. కనుక త్వరగా వచ్చిన స్వాస్థ్యము తుదక దీవెన నొందకపోవును అని బైబిల్లో ఉంది. ఏదన్నా అన్నట్టు మనకు త్వరగా వచ్చేసింది అనుకోండి, అది తుదను దీవెన నొందదటండి. ఓ పాస్టర్ గారు ఈ మధ్యలో వాక్యం చెబుతుంటే విన్నా, ఒక యవన దైవనస్తుడు, నాలాంటి వాడు అన్నప్పుడు నేను అనుకోండి, నాలాంటి వాడు ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, అయ్యా మా విశ్వాసులు కొత్త సెల్ ఫోన్ కొనిచ్చారు అయ్యగారు అన్నాడంట. దుబాయ్ నుంచి పంపించారు, ఒక 35,000 ఉంటుంది అని చెప్పాడట. చెబితే చాలా సంతోషం నాయన, నమ్మకంగా సేవ చేసుకున్నాడు. తర్వాత వారంలోకి వెళ్ళి అన్న జీప్ ఇచ్చారన్నా అన్నాడంట. మంచిదిరా బాబు, జాగ్రత్తగా చేసుకో సేవ. తర్వాత ఏదో మరొకటి ఇచ్చారని చెప్పాడట. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారట, ఒరే బాబు నీకు చాలా తొందర తొందరగా వచ్చేస్తున్నాయి అన్నీ, అది చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు, త్వరగా వచ్చిన స్వాస్థ్యం తుదక దేవుడిని అందకపోదట, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. మరుసటి నెలలో వచ్చి చెప్పాడు, అయ్యా ఫోన్ పోయింది, జీపు పోయింది, స్థలం పోయింది, అన్నీ పోయినాయి నాయన, మరి నీకు చెప్పాను కదా నమ్మకంగా సేవ చేయమని, అందుకని కష్టపడి సేవ చేయరా బాబు, త్వరగా వచ్చిన స్వాస్థ్యం పోతుంది. కనుక దేవుడి మీద విశ్వాసంతో నమ్మకంతో నువ్వు కొద్ది కొద్దిగా పొందుకున్నా, క్రమక్రమంగా పొందుకున్నా పర్లేదు, అది నిలిచి ఉంటుంది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది అందులో. కనుక కష్టపడేవాడిని ఇష్టపడే దేవుడు కనుక కష్టపడి చేద్దాం. చదువు చదివినా పని చేసినా కష్టపడి ఇష్టపడి మనం చేసినట్లయితే మనం బ్లెస్ అవుతాం. దేవుడు ఇస్సాకుని ఎలాగైతే క్రమక్రమంగా దీవించాడో అలాగ దీవిస్తాడు. అయితే ఇక్కడ దీవించడానికి కారణం కూడా ఉంది. చూడండి, కొంచెం ముందు భాగంలోకి వెళ్తే మనం ఏం చూస్తామంటే ఆదికాండము 24వ అధ్యాయము 62వ వచనం 63వ వచనం ఏంటంటే, సాయంకాలమున ఇస్సాకు ధ్యానింప బయలు వెళ్ళెను. అంటే పొలాల్లోకి సాయంకాలం అయ్యేసరికి ఏం చేసేవాడట? దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, దేవుని వాక్యం ధ్యానింపడానికి వెళ్ళేవాడట. అంటే ఇస్సాకు పెళ్లి కాకముందే, ఏమండి, యవనస్తుడిగా ఉండి ముందే ఏం చేశాడు? ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇస్సాకు చాలా శ్రేష్టమైన వాడు. చూడండి, అంటే ఎవరినో తప్పు పట్టాలని కాదు, కానీ చూడండి, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగానే నేర్చుకోవాలి. కనుక అబ్రహాము ఇద్దరిని ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, యాకోబు నలుగురిని పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇస్సాకు మాత్రం ఒకరిని పెళ్లి చేసుకున్నాడు. చాలా శ్రేష్టంగా ఉన్నాడు. దానికి గల కారణం ఏంటంటే, యవన కాలంలో దేవుని కాడు మోయటం నరుడికి మేలని దేవుని వాక్యంలో ఉంది. అంటే యవన కాలంలోనే పరిశుద్ధంగా జీవించాలనే తపన ఇస్సాకు జీవితంలో మనం అది మీకు ఎలా తెలుసు అంటే, ఇక్కడ ఉన్న వాక్యంలో ఉంది, సాయంకాలమున ధ్యానింప బయలు వెళ్ళెను. సహజంగా యవనస్తులు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఏ అమ్మకైనా బీట్ వేయడానికి వెళ్తుంటాడు, అంతేనా? లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా తిరుగుతాడు. ఆడే సిగరెట్ మందు తాగేవాడు అయితే అలాగే వెళ్తాడు, బీరు తాగుదామంటాడు. అంటే ఇలాగా లోక సంబంధమైన విషయాలు ఏ సినిమాకి వెళ్ళడమో, షికారుకి వెళ్ళడమో, పార్క్కి వెళ్ళడమో, బీచ్కి వెళ్ళడమో ఇలాంటివి చేస్తారు తప్ప బైబిల్ అట్టుకుని పొలాల్లోకి వెళ్ళి ధ్యానిస్తారా? ధ్యానిస్తారు. ఎవరో ఆత్మ సంబంధమైన బిడ్డలు ధ్యానం చేస్తారు. క్రైస్తవ యువకులు ధ్యానం చేస్తారు ఖచ్చితంగా. అందరూ ఉండరండి, కొందరు ఉంటారు మంచి వాళ్ళు. దేవుని స్తోత్రం. కనుక ఇస్సాకు ధ్యానింప బయలు వెళ్ళెను. సాయంకాలం పూట కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఉదయకాలం ప్రార్థన చేయాలి. అబ్రహాము దగ్గర నుంచి అది నేర్చుకున్నాడు. అబ్రహాము ప్రార్థన జీవితము ఆ ఇంట్లో ఉన్న పెద్ద దాసుని ప్రభావితం చేసింది, ఒంటిని కూడా ప్రభావితం చేసిందండి. అందుకని ఇస్సాకుని ఇంకా ఎక్కువ ప్రభావితం చేసింది. ఇప్పుడు అబ్రహాం ప్రార్థన ఒంటిలోనే పనిచేసినప్పుడు కొడుకులో పనిచేయదా? కనుక పనిచేసింది. కనుక దయతో తల్లిదండ్రులుగా ఉన్న మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. సాయంత్రాలు కుటుంబ ప్రార్థన పెట్టుకోండి, మోకరించి మీరు ప్రార్థన చేయండి, మీ పిల్లలు ప్రభావితులు అవుతారు. మీరు చప్పట్లు కొడుతూ పాటలు పాడండి, మీ పిల్లలు చప్పట్లు కొడతారు. మీరు ప్రార్థన చేయండి, వాళ్ళు ప్రార్థన చేస్తారు. మీరు ఎలా చేతులు పెట్టుకుంటే వాళ్ళు కూడా చేతులు పెట్టుకుంటారు. ఎందుకంటే మన పిల్లలు మనం వెంబడిస్తారు. తండ్రి ఏమి చేయడు కుమారుడు చూసునో అదే చేస్తాడని దేవుని వాక్యంలో ఉంది. ఇప్పుడు అబ్రహాము చేసే ప్రార్థన జీవితము అబ్రహాం ఇంట్లో పెద్దదాసుని ప్రభావితం చేసింది, ఒంటిని ప్రభావితం చేసింది, కొడుకును ప్రభావితం చేసింది. అందుకనే యవ్వన కాలంలో పొలాల్లోకి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాడు. అంత భక్తి కలిగి ప్రార్థన చేశాడు కనుకనే ఆశీర్వాదకరమైన జీవితం తనకి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, అబ్రహాంకి ఎలాగైతేనో అలా ఇస్సాకి కూడా వెంటనే పిల్లలు పెట్టలేదండి. 40 సంవత్సరాలు అప్పుడు పెళ్లి చేసుకున్నాడు, 60 సంవత్సరాలు అప్పుడు పిల్లలు పుట్టారు. అంటే మధ్యలో 20 సంవత్సరాలు పిల్లలు లేరు. అయినప్పటికీ కూడా అతడు బాధపడలేదు. కానీ రెబెకా విషయమే ప్రార్థన చేసేటట. ఈరోజు అలా ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా?
ప్రార్థన చేసి అత్తగారు ఉందా? కోడలు గర్భం రాకపోతే కోడల మీద పడి ఏడు చేసి ఇంకో పెళ్లి చేస్తానంటే తప్ప ప్రార్థన చేయదు. ఏమండి? కనుక ప్రార్థన చేయదు. ఇస్సాకు తన భార్య విషయమే ప్రార్థన చేసినంట, ప్రభువా నా భార్యని కనికరించి మాకు పిల్లలు ఇవ్వు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి ఏం చేశాడు? పిల్లల్ని ఇచ్చాడు. కనుక ప్రార్థన ఇస్సాకు జీవితాన్ని ఆశీర్వదించింది, దీవించింది, క్రమక్రమంగా దీవించింది, మిక్కిలి ఆశీర్వదించబడేటట్లుగా కూడా దీవించింది. దాని గురించి కొంతమంది సాక్ష్యం ఇస్తున్నారు చూడండి. ఆదికాండం 26:30లో నీవు యెహోవా ఆశీర్వాదం నొందినవాడు అనిరి. వాళ్ళందరూ ఏమంటున్నారంటే, నీ దేవుడని యెహోవా వల్ల ఆశీర్వదించబడ్డావయ్యా. బయట మనం చూసినప్పుడు యేసు ప్రభు నమ్ముకోనండి, వీళ్ళు ఎంత దీవించబడ్డారండి అని అనాలా లేదా? అలా అనేటట్లుగా ఉండాలి మనం. ఎందుకంటే మన దేవుడు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అయ్యో ఈ ఊరు వచ్చినప్పుడు సంచి సంకలో పెట్టుకుని వచ్చాడండి బాబు ఈయన, ఇప్పుడు చూడండి అలా దీవించి పడిపోయాడు. చెప్పాలని గురించి సాక్ష్యం. అయ్యో ఒకప్పుడు తిండికి గతి లేదండి వాళ్ళకే, మరి ఇప్పుడు అనేకులకు అన్నం పెడుతున్నారండి. క్రమక్రమంగా దేవుడు దీవించాడండి. దేవుని వాక్యంలో ఉంది, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నా కార్యాలు నూతన పరుస్తానని చెప్పాడు దేవుడు. కనుక క్రమక్రమంగా దీవించేవాడు దేవుడు. కనుక ప్రార్థనా జీవితం మనకు చాలా అవసరమైంది. ఇస్సాకు ప్రార్థన ద్వారా దీవించబడ్డాడు. భక్తిలో ఒక వ్యక్తి ఆత్మీయంగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే అన్ని విషయాల్లో దీవించబడతాడు. అందుకనే యోహాను పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం ఏంటంటే, ప్రియుడా నీవు అన్ని విషయంలో సౌఖ్యంగా ఉండినట్లుగా నువ్వు పరిశుద్ధంగా ఉండమని దేవుని వాక్యంలో ఉంది. కనుక అన్ని విషయాల్లో నువ్వు మనం సౌఖ్యం కావాలంటే పరిశుద్ధత కావాలి, ఆత్మలో ఎదిగిన స్థితి కావాలి, ప్రార్థనలో ఎదిగిన స్థితి, భక్తిలో ఎదిగిన స్థితి, వాక్యములో ఎదిగిన స్థితి మనం కలిగి ఉన్నప్పుడు ఇస్సాకు వలె క్రమక్రమంగా దేవుడు దీవిస్తాడు. ఈ మాటలు మన కొరకు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో ఇస్సాకుని నువ్వు క్రమక్రమంగా దీవించినట్లుగా, ఆ దేశముందు వాడి విత్తనము వేసినట్లు నూరంత ఫలము వచ్చినట్లుగా నువ్వు దీవించావు. సాయంకాల సమయమందు పొలాల్లో ధ్యానించాడు, ప్రార్థించాడు, ఇస్సాకును అలా దీవించావు. ప్రభువా, ఈ యవన కాలంలో ఉన్న మేము కూడా ప్రభువా మాట బిడ్డల నిమిత్తం మేము అలా ప్రార్థించినట్లుగా క్రమక్రమంగా దేవుడు దీవించేవాడిని ఎరిగిన వారమై నీ సన్నిధిలో ప్రార్థించుటకు, మరి ఇస్సాకు వలె క్రమక్రమంగా దీవించబడుటకు మాకు సహాయం చేయమని. ఈ వాక్యం వింటున్న వారందరిలో గొప్ప మేలుకొలుపు దయచేసి వారి జీవితంలో ఆశీర్వాదం దీవెన లేకపోయినట్లయితే నాయన నువ్వు చేతికి ఇచ్చిన ప్రతి పని నమ్మకంగా చేసుకుని నీ ద్వారా దీవించబడి ఆశీర్వదించబడినట్లుగా నీ కృప తోడై ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని క్రమక్రమంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.